warangal లో kcr గారి సభ అంటే ఏ రకంగా జనం తాకిడి ఉంటుందో మొత్తం ప్రపంచానికి తెలుసు. ఎందుకంటే దేశంలో అతిపెద్ద సభలు నిర్వహించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, kcr గారు. ఉద్యమ సమయంలో warangal లో పెట్టినటువంటి సభ, ప్రకాష్ రెడ్డి పెట్టినటువంటి సభ పెద్ద ఎత్తున విజయవంతమైంది. అదే ప్లేస్లో మళ్ళీ kcr గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినటువంటి సభ కూడా పెద్ద ఎత్తున విజయవంతమైంది. ఓరుగల్లు ఒక పోరుగల్లు, ఒక ఉద్యమాల పురిటిగడ్డ కాబట్టి, ఇది ఉద్యమ వేదిక కాబట్టి, ఇప్పుడు ఒక ప్రత్యేక నేపథ్యంలో సభ జరుగుతున్నది కాబట్టి ఆ చరిత్రను తిరగరాసే విధంగా మళ్ళీ ఈ సభ జరగబోతుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి సభలు చరిత్ర సృష్టించినాయి, వాటిని తిరగరాసే విధంగా, ఎందుకంటే ఏడాదిలో ఇంత అప్రతిష్ట మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం గతంలో ఏదీ లేదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. కాబట్టి ఇది విజయవంతమైతే ఎక్కడ మా బండారం బయటపడుతుందో, ఎక్కడ ప్రజల్ని కార్యోన్ముఖులను చేసి ఈ రజతోత్సవ సభను ఒక ఉద్యమ సభగా kcr గారు మలుస్తారు అనేటువంటి ఒక భయంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాపం చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ వెన్నులో వణుకు పుడుతూ ఉంది, చలజ్వరం పట్టుకున్నది. అందుకనే వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారు ఈరోజు ఈ సభా ప్రాంగణం చుట్టూ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి రైతులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అది ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎల్కతుర్తిలో సభ అనగానే 48 గంటల్లో రైతులు స్వచ్ఛందంగా 1200 ఎకరాలు వాళ్ళు స్వహస్తాలతోని సంతకాలు చేసి మరి వాళ్ళు మేము kcr గారి సభకు భూములు ఇస్తామని చెప్పిన తర్వాత ఈయన వచ్చి వీళ్ళని రెచ్చగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. పాపం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఎల్కతుర్తి చివరిలో వండుకున్న ఈయన వర్ధన్నపేట శాసనసభ్యులు ఆయన అనంతసాగర్ కాడ అది బార్డర్ కాబట్టి ఆడ ఆయన అడ్డం పండుకున్నాడు. జనం ఆగరు, జన సముద్రం కాబోతున్నది. ఉత్తరాదిలో ఒక కుంభమేళాన్ని చూసినాం, ఇప్పుడు దక్షిణాదిలో brs party ఒక కుంభమేళాన్ని చూడబోతున్నాం. లక్షలాదిగా ప్రజలు వస్తారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇప్పుడు ముమ్మరంగా కొనసాగుతాయి.
ఎలాంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి?
అంటే ఇది వేసవి కాలం కాబట్టి మరి పెద్ద రాష్ట్ర నలుమూల నుండి, ఇక్కడ ఆదిలాబాద్ నుండి, అటు మహబూబ్ నగర్ నుండి, ఇటు భద్రాచలం నుండి, నలుమూలల నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి వేసవి కాలం కాబట్టి ఒకటి వాళ్ళకి నీటి సమస్య లేకుండా చూడడం, మజ్జిగ అవి ఇవి ఆ వేసవి తాకిడిని తట్టుకోవడానికి కావాల్సినటువంటి మజ్జిగ అలాంటివి కూడా ఏర్పాటు చేస్తున్నాము. టాయిలెట్ ఫెసిలిటీ సఫిషియెంట్గా, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ వస్తారు కాబట్టి సఫిషియెంట్గా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు వచ్చేటువంటి వెహికల్స్ పెట్టుకోవడానికి వెహికల్స్ కూడా పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే 3 నేషనల్ హైవేస్ యొక్క ట్రయాంగిల్లో ఇక్కడ ఉంది కాబట్టి, ట్రై జంక్షన్లో ఉంది కాబట్టి మళ్ళీ సాధారణ జనాలకు కూడా ఇబ్బంది కావద్దు, వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది కావద్దు అనేటువంటి ఉద్దేశంతో 1200 ఎకరాల్లో మంచి అంటే లైటింగ్ ఫెసిలిటీ, వాళ్ళకి పోవడానికి కావాల్సినటువంటి దారులు, ఎక్కడైతే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా అధిగమించి మంచిగా సీదా దారులు చేసేటువంటి ఒక ప్రయత్నం చేసాం. నాకు తెలిసి అయితే అసలు ఊహించని విధంగా ఏర్పాట్లు, అంటే ఏర్పాట్లు ఎట్లా చేస్తాం, ఊహించని విధంగా జనం వస్తారని చెప్పి మేము భావిస్తాం.
ట్రాఫిక్ సమస్య కూడా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు?
ఉంటుంది, ట్రాఫిక్ సమస్య ఉంటుంది. కాబట్టి మేము ఏంటంటే ఆల్టర్నేటివ్ రూట్స్, ఇప్పుడు warangal నుండి సుమారుగా ఒక 5-6 జిల్లాల ప్రజలు రాబోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మన చిన్నపెండ్యాల నుంచి లోపలికి ఒకటి, ఉనికిచెర్ల నుండి, ధర్మసాగర్ నుండి, ఇట్లా రకరకాల దారులు. ఇప్పుడు కరీంనగర్ నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఒక 3-4 ఆల్టర్నేటివ్ రూట్స్ కోతుల నడుమ నుంచి ఒకటి తీసాం. తర్వాత ఎల్కతుర్తి అవతల నుండి ఒకటి, గ్రానైట్స్ ఫ్యాక్టరీ అవతల నుండి ఒక దారి, అట్లా ఈ సిద్దిపేట నుంచి రావడానికి కూడా ఒక దాదాపు ఒక 3 దారులు మనం ఏర్పాటు చేసాం. అంటే ఎక్కడ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని వినియోగించుకొని స్మూత్గా వెహికల్స్ ఇక్కడికి ఫ్లో అయ్యే విధంగా చూసాం. ఈ గ్రౌండ్ చుట్టూ పార్కింగ్ ఉంది, 360 డిగ్రీస్లో మనకు పార్కింగ్ ఉంది. కాబట్టి అసలు పార్కింగ్ సమస్య ఏమీ ఏర్పడదు. ప్రజలు దాదాపు ఒక మ్యాక్సిమం వాళ్ళు నడవాల్సింది ఒక 1.5-2 కిలోమీటర్స్ అంతే.